Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో మనం R R C group D post details గురించి తెలుసుకుందాం, job profile గురించి తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో ఏంటంటే ఈ job profile గురించి తెలియక, అంటే ఏ పోస్ట్లో ఏ పని చేయాల్సి వస్తుంది అది తెలియక post preference ఇచ్చేటప్పుడు చాలా తప్పుగా post preference ఇచ్చారన్నమాట. ఇప్పుడు జాబ్ వచ్చినా సరే బాధపడుతూ ఉన్నారన్నమాట. సో అలాంటి తప్పు మీరు చేయకూడదు. ఇక రాబోయే నోటిఫికేషన్ group డిలో ఏదైతే ఉందో అందులో ఇలాంటి తప్పు మీరు చేయకూడదని ఈ job profile ఏంటి అనేది చెప్పేస్తాను. ఏ పోస్ట్లో ఏ వర్క్ చేయాల్సి ఉంటుంది మీరు మీకు ఒకవేళ రైల్వేలో ఈ group d పోస్ట్ వస్తే ఏ పోస్ట్లో ఏ వర్క్ ప్రొఫైల్ అనేది చెప్పేస్తాను అన్నమాట. ఓకేనా? ముందుగా అయితే పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి గైస్, చూస్తున్నారు కదా, పద్నాలుగు రకాల పోస్టులు అయితే తీశారు. ఇంతకు ముందు ఏంటంటే పదిహేడు రకాల పోస్టులు అయితే ఉండేవి. ఓకేనా? ఇప్పుడు జస్ట్ అందులో మూడు పోస్టులు అయితే తీసేశారు అన్నమాట. ఓకేనా? ఏంటంటే అసిస్టెంట్ హాస్పిటల్ అసిస్టెంట్ అనే ఒక పోస్ట్ తీసేశారు, అలాగే అసిస్టెంట్ స్టోర్ అనే ఒక పోస్ట్ తీసేశారన్నమాట. ఇంకొక పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్ ఎలక్ట్రికల్ జనరల్ అనే ఒక పోస్ట్ ఉండేది, అది కూడా తీసేశారన్నమాట. ఓకేనా? సో ప్రస్తుతం అయితే పద్నాలుగు రకాల పోస్టులు అయితే group డిలో రిలీజ్ చేస్తూ ఉన్నారు. జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఇరవై మూడు జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకేనా? అలాగే ఎండ్ డేట్ వచ్చేసి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ అప్లికేషన్ అన్నమాట. ఓకే, సో ఏజ్ ముందుగా చూసుకుందాం. ఇక్కడ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఏజ్ అయితే ఉంటుంది. ఎవరు యూఆర్ వాళ్ళు, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అన్నమాట. ఓకే, అలాగే ఇక్కడ పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో ఓబీసీ వాళ్ళకి. ఓకే, అలాగే పద్దెనిమిది నుంచి నలభై ఒక్క సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనమాట. యాక్చువల్గా ఏంటంటే మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఎక్స్ట్రా అనేది కోవిడ్ కారణంగా ఇస్తున్నారనమాట. ఇది జస్ట్ ఈ నోటిఫికేషన్కి మాత్రమే, ఇక ఇక ముందు ఫ్యూచర్లో వచ్చే నోటిఫికేషన్స్కి ఇవ్వరన్నమాట. ఓకేనా? సో ఇది ఈ మూడు ఏజ్ మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కలిపి చెబుతున్నాను. యాజ్ ఆన్ ఏజ్ వచ్చేసి యాజ్ ఆన్ ఏడో నెల, ఓకేనా, ఏడో నెల జూలై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదు, ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు మీ ఏజ్ ఇలా ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అన్నమాట ఏజ్ పరంగా. ఓకేనా? అలాగే ఫీజు వచ్చేసి ఒక ఐదు వందల రూపాయలు యూఆర్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఉంటుంది. అలాగే female, S C, S T, ex service man, transgenders candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు. ఇందులో ఏంటంటే ఈ ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు మీ ఎగ్జామ్ జరిగిన తర్వాత మీకు రిటర్న్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఈ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ రెండు వందల యాభై రూపాయల ఫీజు ఏదైతే ఉందో అప్లికేషన్ పెట్టుకుని ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఇవి రిటర్న్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఒకవేళ మీరు ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోతే. ఓకే, సో ఇదన్నమాట. ఆ తర్వాత ఏంటంటే సిలబస్ షార్ట్ షార్ట్లో చూసుకున్నట్లయితే కనుక జనరల్ సైన్స్ వచ్చేసి ఇరవై ఐదు, మ్యాథ్స్ వచ్చేసి ఇరవై ఐదు, రీజనింగ్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు, అలాగే కరెంట్ అఫైర్స్ జనరల్ అవేర్నెస్ కలిపి ఇరవై ప్రశ్నలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం మెయిన్ పాయింట్కి అయితే వచ్చేద్దాం. పోస్ట్ job profile గురించి తెలుసుకుందాం. ముందుగా పాయింట్స్ మ్యాన్ బి, ఓకేనా. పాయింట్స్ మ్యాన్ బి ఈ పోస్ట్కి ఏంటంటే మెయిన్లీ IT వాళ్ళు ఆల్రెడీ ఎలిజిబుల్, ఓకేనా. కాకపోతే టెన్త్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నమాట, ఓకేనా. IT ఈ ఎన్ని పోస్టులు ఉన్నాయో IT వాళ్ళు అన్ని పోస్టులకి ఎలిజిబుల్లే, ఓకే. ఇక్కడ పాయింట్స్ మ్యాన్ బి పోస్ట్కి కూడా IT వాళ్ళు ఎలిజిబుల్, కాకపోతే ఇక్కడ టెన్త్ వాళ్ళు కూడా మీకు కాంపిటీషన్లో ఉంటారన్నమాట. ఎందుకంటే టెన్త్ అర్హత వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకే ఓకే మరి వర్క్ ఏంటి అంటే కనుక గైస్ చూడండి, స్టేషన్స్ ఉంటాయి, చిన్న చిన్న స్టేషన్స్, పెద్ద పెద్ద స్టేషన్స్ ఉంటాయన్నమాట. ఓకే, అక్కడ ఏంటంటే స్టేషన్ మాస్టర్స్ ఉంటారు. ఓకే, ఈ స్టేషన్ మాస్టర్ అండర్లో ఈ పాయింట్స్ మ్యాన్ వాళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. స్టేషన్ మాస్టర్ ఏ పని చెప్తే ఆ పని చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు ఒక స్టేషన్లో ఇంజన్ ఇంజన్ అలాగే బోగీకి వేరు వేరు చేయాలి, లేదా ఇంజన్ మార్చాలి. అక్కడ మీరు చూస్తూ ఉంటారు కప్లింగ్ చేసేటప్పుడు కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు అన్నమాట, వాళ్ళు పాయింట్స్ మ్యాన్ అంటారు వాళ్ళకి. అలాగే కొన్ని కొన్ని స్టేషన్స్లో ఏంటంటే జెండా, ఎర్ర జెండా, పచ్చ జెండా చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఓకేనా, అలాంటి అలాంటి జాబ్ కూడా ఈ పాయింట్స్ మ్యాన్ కిందే వస్తుంది అన్నమాట. ఓకేనా, సో ఇది ఈ పోస్ట్ వచ్చేసి స్టేషన్ మాస్టర్ అండర్లోనే కాకుండా ఇంకా చాలా చోట్ల ఉంటుంది. Like carriage and wagon depot డిపోట్లో కూడా పాయింట్స్ మ్యాన్ అవసరం ఉంటుంది. అక్కడ ఏంటంటే బోగీలు సంటింగ్ చేయిస్తూ ఉంటారు కదా, వెనక్కి ముందుకి చేయిస్తూ ఉంటారు కదా, అక్కడ కూడా పాయింట్స్ మ్యాన్ ఉంటారు. అలాగే ఇంకా ఇంకా ఏంటి డీజిల్ లోకో సెట్ కానివ్వండి, ఎలక్ట్రిక్ లోకో సెట్ కానివ్వండి, ఎక్కడైతే అంటే కప్లింగ్ చేసే పని, సెంటింగ్ పని ఉంటుందో అక్కడ కూడా ఈ పాయింట్స్ మ్యాన్ అనేవాళ్ళు పోస్ట్ అనేది ఉంటా ఉంటాయన్నమాట. అక్కడ కూడా మీరు పని చేయాల్సి ఉంటుంది. ఇది పోస్ట్. పోస్ట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కొన్ని చోట్ల ఎనిమిది గంటల వరకు ఉంటుంది, అలాగే కొన్ని చోట్ల పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఇది మీరు తెలుసుకోవాలి వర్క్ పరంగా. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పాయింట్లో assistant track machine. Okay, eligibility I T I ఉండాలి. ఓకేనా, IT వాళ్ళ కోసం. పోస్ట్ వైజ్గా ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తీసేశారు. సో ట్రాక్ మషిన్ వచ్చేసి మీరు చూసే ఉంటారు, ట్రాక్ మీద కొన్ని ఎల్లో కలర్లో ఒక ట్రాక్ మషిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ కొన్ని జోన్స్, అంటే మీరు ఏ జోన్లో మీకు పోస్టింగ్ వస్తుందో ఆ జోన్లో ఏంటంటే ఈ ట్రాక్ మషిన్స్ ఉంటాయన్నమాట. ఓకేనా, ఈ ట్రాక్ మషిన్స్కి ఒక పదిహేను నుంచి ఇరవై మంది స్టాఫ్ అయితే ఇచ్చేస్తారు. ఓకేనా, ఈ మషిన్ ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకు మీరు వెళ్తూ ఉండాలన్నమాట. I mean ఈ మషిన్ ఎక్కడెక్కడ పని పడుతుందో అక్కడక్కడ మీరు అందరూ ఉండాలి. ఈ పదిహేను మంది పదిహేను నుంచి ఇరవై మంది స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఇవ్వాలన్నమాట, ఆ మషిన్తోనే ఉంటారు. ఓకేనా, సో మరి వీళ్ళ పని ఏంటి అంటే అదే ట్రాక్ మషిన్ ఉంటుంది, మషిన్తో ట్రాక్ని మెయింటైన్ చేయడం అన్నమాట. ఓకేనా, సో ఇక్కడ ఏంటంటే ఇందులో ఏంటంటే వర్క్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ అన్నమాట ఇది. ఓకేనా? ఇందులో ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ ఉంటుంది. కాకపోతే ఈ ట్రాక్ మషిన్తోనే ఉండాలి మీరు. ఎవరైతే స్టాఫ్ ఉన్నారో పది నుంచి ఇరవై మంది ఈ ట్రాక్ మషిన్స్తోనే ఉండాలి. ఓకే, సో వీళ్ళు ఏంటంటే అక్కడే వంట అన్ని ఒక రూమ్ చిన్న భోగి కోచ్ అయితే ఇచ్చేస్తారు అన్నమాట వీళ్ళకి. ఆ కోచ్తో అటాచ్ చేసి అక్కడే ఉండాల్సి ఉంటుంది, అన్నీ అక్కడే. కాకపోతే ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు పని ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళకి ఏంటంటే వన్ రో వన్ వీక్ రెస్ట్ ఇస్తారన్నమాట. ఓకేనా? ఈ ఈ బెనిఫిట్ అయితే ఒకటి ఉంది. అలాగే శాలరీ కూడా కూడా ఎక్కువ ఉంటుంది, ఎక్స్ట్రా శాలరీ టీఏ ఇస్తారు అన్నమాట. ఓకేనా? ట్రావెలింగ్ అలౌన్స్ అనేది ఇస్తారు. ఓకే, సో శాలరీ ఒక పదిహేను వేల రూపాయలు ఎక్స్ట్రానే వస్తుంది. అంటే నార్మల్ శాలరీ కన్నా ఇంకో ప్లస్ పదిహేను వేలు మీరు ఎక్స్ట్రాగా ఇందులో అంచనాలు వేసుకోవచ్చు శాలరీ పరంగా. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ బ్రిడ్జ్. మీరు చూసే ఉంటారు రైల్వేస్లో బ్రిడ్జెస్ కడుతూ ఉంటారు కదా, అక్కడ ఏంటంటే ఆ బ్రిడ్జెస్ దగ్గర సూపర్విజన్ చేయాల్సి ఉంటుంది. లైక్ ఈ బ్రిడ్జ్లన్నీ ప్రైవేట్ వాళ్ళు కడుతూ ఉంటారు అన్నమాట. ప్రైవేట్ చేసేస్తారు, చాలా రోజులైంది. సో ఆ ప్రైవేట్ వాళ్ళు పనిచేసే వద్ద ఒక రైల్వే ఎంప్లాయీ ఉండాలి, ఒకటి లేదా ముగ్గురు రైల్వే ఎంప్లాయీస్ ఉంటారన్నమాట అసిస్టెంట్ బ్రిడ్జ్ వరకు. ఇందులో కూడా వేకెన్సీ, అందుకే దీనికి తక్కువ వేకెన్సీ ఉంటూ ఉంటాయన్నమాట. దీనికి కూడా IT qualification. Work పరంగా చూసుకున్నట్లయితే కనుక ఎయిట్ అవర్స్ వరకునే ఉంటుంది ఇక్కడ కూడా. ఓకేనా? అలాగే నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ పర్మనెంట్ వే అంటారు, పీడబ్ల్యూ వే అంటారు, పర్మనెంట్ వే. ఇది కూడా ఒక విధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది. ఇందులో ఏంటంటే సీనియర్ సెక్షన్ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు బుక్ చేస్తారు అన్నమాట పని. పలానా దగ్గర ఈ పని ఉంది, పలానా దగ్గర ఆ పని ఉంది అని బుక్ చేస్తారు. మరి వర్క్ ఏంటి అంటే ఇది కూడా ఒక విధంగా ట్రాక్ని మెయింటైన్ ట్రాక్ మెయింటెనెన్స్ వరకే ఉంటుంది అన్నమాట ఇది కూడా. కాకపోతే వీళ్ళ వర్క్ ఒకే చోట పర్మనెంట్ కాదు, ఒక రోజు ఇక్కడ చేసామా రెండో రోజు వేరే దగ్గర వెళ్ళి చేయాలి, అలా అన్నమాట. అలా ఉంటుంది ఈ సెక్షన్ అనేది. ఓకేనా? ఇక్కడ కూడా ఎయిట్ అవర్స్ వరకే ఉంటుంది. ఓకేనా? ఇది బాగుంటుంది వర్క్, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్. ఇది మనందరికీ తెలిసిన పోస్ట్, అందరికీ తెలుసు. ట్రాక్ మ్యాన్ ట్రాక్ మ్యాన్ అంటారు కదా, అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద వస్తారు. ఈ వర్క్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది. ఏంటంటే ట్రాక్ మెయింటెనెన్స్ వర్క్ ఓపెన్ లైన్ అన్నమాట. ఓకే, సో మెయింటెనెన్స్ వర్క్ కాబట్టి ఇది కూడా కొంచెం హార్డ్గా ఉంటుంది. అలాగే వేకెన్సీ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ ట్రాక్ మెయింటైనర్ ఫోర్ అలాగే పాయింట్స్ మ్యాన్ వేకెన్సీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు ముప్పై రెండు వేలు వేకెన్సీ వస్తూ ఉన్నాయి కదా, ఇందులో ఏంటంటే ఈ పాయింట్స్ మ్యాన్వి అలాగే ట్రాక్ మ్యాన్ వేకెన్సీనే ఎక్కువ ఉంటాయి, మిగతా అన్ని అలా ఉంటాయి అన్నమాట, తక్కువ తక్కువ ఉంటాయి. ఓకే, దీనికి కూడా IT పెట్టారు. బట్ అఫీషియల్ నోటిఫికేషన్ వస్తే ఈ ట్రాక్ మ్యాన్ పోస్ట్కి టెన్త్ చేసే అవకాశం ఉంది. అంటే ఇది నా అంచనా మాత్రమే, ఓకేనా, ఇదేమి అఫీషియల్ ఏమి కాదు. ఓకే, సో టెన్త్ చేసే అవకాశం ఉంది ట్రాక్ మ్యాన్ పోస్ట్కి. ఓకే, ఇది. నెక్స్ట్ వచ్చేసి assistant carriage and wagon. Okay, carriage and wagons ఉంటాయి కదా, మీరు బోగీలు చూసే ఉంటారు, గూడ్స్ పట్టుకుని వెళ్తూ ఉంటుంది బోగోలు బోగీలు.
వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. ఓకే, సో ఇది కూడా వర్క్ బాగుంటుంది, ప్రమోషన్ బాగుంటుంది, ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. కాకపోతే షిఫ్ట్ డ్యూటీస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మూడు షిఫ్ట్లు అయితే ఉంటూ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ టీఆర్డి. ఓకే, ఈ టీఆర్డి డిపార్ట్మెంట్ ఒక విధంగా చెప్పాలంటే ఓహెచ్ ఉంటుంది కదా, ఇప్పుడు మీరు ఓవర్ హెడ్ ఇది ఉంటుంది కదా, ఇప్పుడు ఇంజన్ వెళ్తూ ఉంటుంది, ఇంజన్ పైన ఇలా పెంటో తగిలి ఉంటుంది కదా, ఈ పైన ఓహెచ్ వైర్ ఉంటుంది కదా, ఆ ఓహెచ్ వైర్ మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట ఈ టీఆర్డి వాళ్ళది. ఓకేనా, కార్ వ్యాన్ ఒకటి ఉంటుంది, ఆ కార్ వ్యాన్లో వెళ్ళి ఓహెచ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు ఓహెచ్ని. అలాగే పక్కన స్తంభాలు, ఓహెచ్ స్తంభాలు ఉంటాయి కదా, పోల్స్ అంటాము మనము, రైల్వే భాషలో మాస్ట్ అంటాము, మాస్ట్. ఈ మాస్ట్ మెయింటెనెన్స్ వర్క్ వీటి యొక్క వర్క్ ఉంటుంది అన్నమాట. ఓకేనా, టీఆర్డీలో. ఓకే, ఇక్కడ కూడా క్వాలిఫికేషన్ IT ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్. ఈ పోస్ట్ గురించి అందరికీ చాలా బాగా తెలుసు, సిగ్నల్ యొక్క మెయింటెనెన్స్ వర్క్. దీనికి కూడా ఐటీఐ అవసరం ఉంటుంది. కాకపోతే ఇది కూడా ఇరవై నాలుగు గంటల వర్క్ అన్నమాట. ఆల్రెడీ నేను చెప్పాను చాలాసార్లు. ఓకే, సో ఇది ఇంటికాడ ఇంటి రెస్ట్ ఇస్తారు మనకి, కాకపోతే ఫోన్ ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టైము ఆ టైము అని లేదు, వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే సిగ్నల్ మెయింటెనెన్స్ వర్క్ కదా, సిగ్నల్ ఎప్పుడు ప్రా సిగ్నల్ ఎప్పుడు రిపేర్ అయిపోతుందో తెలియదు. ఓకే, అలా అన్నమాట. సో అలాగే అసిస్టెంట్ లోకోసెట్ డీజిల్ గైస్. ఓకేనా, assistant loco shed diesel loco sets, diesel engines చూసుంటారు కదా మీరు, ఆ డీజిల్ ఇంజన్ యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. ఈ డీజిల్ లోకో సెట్స్ ఉంటాయి కొన్ని డివిజన్లో ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఆ డీజిల్ లోకో షెడ్లో మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అనమాట. పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్లోనే పర్మనెంట్ ఒకే చోట లైఫ్ టైం రిటైర్మెంట్ వరకు ఒకే చోట మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. అలాగే అసిస్టెంట్ లోకోసెట్ ఎలక్ట్రికల్, ఈ డీజిల్ ఇంజన్ కోసం షెడ్ ఉంటే ఎలక్ట్రికల్ ఇంజన్ కోసం కూడా ఈ షెడ్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి. సో అక్కడ అనమాట. ఇక్కడ కూడా వన్ టైం జాయిన్ అయితే కనుక లైఫ్ టైం పర్మనెంట్ రిటైర్మెంట్ వరకు ఒకే దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది పని. ఓకేనా, ట్రాన్స్ఫర్స్ ఏమీ ఉండవు. అలాగే అసిస్టెంట్ ఆపరేషన్స్, ఇవి కూడా ఎలక్ట్రికల్ లోకో షెడ్లోనే పడతాయి అన్నమాట. ఒక విధంగా ఎలక్ట్రికల్ జనరల్ అనుకోవచ్చు. షెడ్స్లో ఏంటంటే మెయింటెనెన్స్ వర్క్, ఎలక్ట్రికల్ బల్బులు కానీ వైర్లు కానీ చాలా ఉంటాయి, ఆ వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది. ఇక్కడ కూడా IT qualification అడిగాడు. అలాగే శాలరీ ఎక్కువ, ఎవరైతే గ్రూప్ డిలో శాలరీ తొంభై వేల వరకు ఆశిస్తున్నారో, ఓకేనా, ఏంటి గ్రూప్ డిలో తొంభై వేలు శాలరీ వచ్చేద్దా అంటే వస్తుంది. ఓకేనా, గ్రూప్ డిలో నార్మల్ నార్మల్గా ముప్పై వేలు శాలరీ కదా, కాకుండా తొంభై వేలు మంత్లీ తొంభై వేలు శాలరీ ఎత్తాలి అంటే కనుక ఈ assistant train lighting and A C, ఓకేనా, A C coaches, air conditioner coaches అంటారు ఏసీకి. ఏసీ అంటే ఆల్టర్నేటర్ కరెక్ట్ కాదు, ఎయిర్ కండిషనర్ కోచెస్ అన్నమాట. ఎయిర్ కండిషనర్ కోచెస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఏసీ కోచెస్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్. కాకపోతే ఇవి రెండు రకాలు అన్నమాట. ఇప్పుడు T L and train lighting and ఏసీలో ఏంటంటే ట్రైన్ ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకు వెళ్లాల్సి ఉంటుంది, అందుకే ఈ శాలరీ ఎక్కువ ఇస్తారు.
ఉదాహరణకి ఇప్పుడు పూరి నుంచి మనం అహ్మదాబాద్ వెళ్ళాలి, ఒక ట్రైన్ వెళ్తుంది. ఆ ట్రైన్తో స్టాఫ్ టిఎల్ అండ్ ఏసీ స్టాఫ్కి ఇస్తారన్నమాట, ఓకేనా. ఆ ట్రైన్ పూరి నుంచి అహ్మదాబాద్ వెళ్ళి మళ్ళీ అహ్మదాబాద్ నుంచి పూరికి వచ్చేంత వరకు అందులోనే మనం ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇది అందుకే ఇక్కడ టీఏ ఇస్తారు కాబట్టి శాలరీ అనేది వీళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. డెబ్బై ఎనభై వేల నుంచి తొంభై వేల వరకు శాలరీ అయితే వెళ్తుంది. ఒకవేళ మీ శాలరీ ఎక్కువ కావాలి ఫ్యామిలీ పరంగా మీరు సింగిల్ అయితే కనుక, ఓకేనా, ప్రస్తుతానికి మీరు సింగిల్ అయితే ఇది మీకు మంచి పోస్ట్. తర్వాత పెళ్ళి అయితే కొంచెం ఇబ్బంది, ఓకేనా. ఫ్యామిలీని వదిలి వారమేసి రోజులు బయట ఉండాలంటే కొంచెం ఇబ్బంది కదా. అది ఈ పోస్ట్ కూడా ఫ్యామిలీ పరంగా ఇబ్బందే. అలాగే ట్రాక్ మషిన్ అని ఒక పోస్ట్ ఉంది కదా, చెప్పాను కదా, ఈ పోస్ట్ కూడా ఫ్యామిలీ పరంగా ఇబ్బంది అన్నమాట. సింగిల్గా ఉంటే పర్వాలేదు, ఏ కాక అయితే మీరు ప్రస్తుతానికి పర్లేదు, బట్ తర్వాత ఫ్యామిలీతోనైతే ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇందులో శాలరీ ఎక్కువే, ఇందులో కూడా శాలరీ ఎక్కువే, ఓకేనా. ఇది నెక్స్ట్ వచ్చేసి assistant T L and A C workshops అన్నమాట. ఇప్పుడు వర్క్ షాప్స్ ఉంటాయి కదా, కోచ్ కోచెస్ యొక్క వర్క్ షాప్స్ ఉంటాయి. ఇప్పుడు డీజిల్ ఇంజన్ వర్క్ షాప్ ఉన్నప్పుడు, ఎలక్ట్రికల్ ఇంజన్ వర్క్ షాప్ ఉన్నప్పుడు, ఇప్పుడు coaches A C coaches workshop కూడా ఉంటాయి కదా, అక్కడ అక్కడ కూడా వర్క్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ నార్మల్ శాలరీ ఉంటుంది, ఓకేనా, ఇంత ఉండదు. ఇక్కడ ఐటీఐ ఎలిజిబిలిటీ, ఇక్కడ కూడా వర్క్ వచ్చేసి ఎయిట్ అవర్స్ ఉంటుంది అన్నమాట, ఓకేనా. ఇది వర్క్ బాగుంటుంది. అండ్ లాస్ట్ వచ్చేసి assistant workshops, wagon repair shops అంటాం కదా, ఓకే. ఇప్పుడు ఈ డీజిల్ ఇంజన్కి వర్క్ షాప్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ ఇంజన్కి వర్క్ షాప్స్ ఉన్నాయి, కోచెస్కి వర్క్ షాప్స్ ఉన్నాయి, మరి వేగన్స్కి కూడా వర్క్ షాప్ ఉండాలి కదా, మెకానికల్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది. ఆ వర్క్ షాప్లోను కూడా ఈ వర్క్ అయితే ఉంటుంది అనమాట. వేగన్స్ యొక్క మెయింటెనెన్స్ వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. షిఫ్ట్ డ్యూటీలు అయితే కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. ఇది గైస్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, క్లియర్ కట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను group D job profile గురించి, ఓకేనా. అలాగే ఈ వీడియోలో ఆన్లైన్ అప్లికేషన్ గురించి చెప్పేశాను, ఏజ్ రిలాక్సేషన్ గురించి చెప్పేశాను, అలాగే ఫీజు ఎంత అప్లికేషన్ది చెప్పేశాను. ఎందుకంటే ఈ మూడే కాబట్టి అందరికీ అవసరం, మిగతా నోటీసులు వచ్చినవి ఏవి ఎవరికి అవసరం లేదు. అలాగే ఈ సిలబస్ ఇవి చదువుకోండి, తప్పకుండా చదువునోడికి జాబ్ వస్తుంది. లక్ మీద ఏంటి ఆధారపడి ఉండకండి, లక్ ఇక్కడ ఏం పనిచేయదు. ఎవడైతే కష్టపడి కష్టపడి చదువుతాడో వాడికి మాత్రమే ఉద్యోగం వస్తుంది, మిగతా వాళ్ళకి ఎవరికి రాదు, ఓకే. సో ఇదన్నమాట. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.